తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెంకటగిరి పట్టణంలో ఏర్పాటు చేసిన రా కదలిరా బహిరంగ సభకు వాకాడు మండలం నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వాకాడు మండల టీడీపీ అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ వెంకటగిరిలో జరిగే నారా చంద్రబాబు నాయుడు సభకే కాకుండా రాష్ట్రంలోని ప్రతి పార్లమెంట్ పరిధిలో జరిగే ప్రతి బహిరంగ సభలను జయప్రదం చేసేందుకు వాకాడు మండలం నుంచి 2000 మంది టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు బయలుదేరి వెళ్తున్నామని చెప్పారు. రానున్న 2024 ఎన్నికల్లో వచ్చేది తెలుగుదేశం, జనసేన ఉమ్మడి ప్రభుత్వమేనని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో చేసిన అరాచక పాలనను ఖండించేందుకు చంద్రబాబు నాయుడు పార్లమెంట్ పరిధిలో ఒకచోట ఈ సభలు పెడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు రౌతు శివకుమార్, టీడీపీ నాయకులు దోసకాయల కృష్ణమూర్తి, తిరుమూరు శ్రీనివాసులు రెడ్డి, అన్నమేటి చంద్రయ్య, వెంకటేశ్వర్లు, గంగాధర్ రెడ్డి, జనసేన టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంకటగిరి నియోజకవర్గానికి మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆయన చంద్రబాబు నాయుడు గారు రా కదలి రా అనే ప్రోగ్రాంకి వాకాడు మండలం నుంచి సుమారు 2000 మంది జనాభాతో ఈరోజు వెంకటగిరికి పోవటం, ఆయన సభని జయప్రదం చేసేదానికి జనసేన, తెలుగుదేశం కలిసి 2000 మందిని సమీకరించి ఈరోజు వెంకటగిరికి తీసుకుపోయి మా నాయకుడు ప్రోగ్రాంని సక్సెస్ చేసేదానికి వాకాడు మండలం నుంచి తరలిపోతున్నాం. ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాల్ని ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక దగ్గర పెట్టి మా నాయకుడు ప్రజలకి వివరిస్తున్నాడు. ఎందుకంటే 175 మళ్ళా జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకుంటూ ఆ అరాచకాలు సృష్టిస్తున్నాడు. కాబట్టి ఈ 4.5 సంవత్సరం ఏం చేశాడు? అభివృద్ధి అనేది ఏమైనా చేశాడా? బటన్ నొక్కుడు కార్యక్రమంలో కూడా 100కి 5 మందికి ఇచ్చి 100 మందికి ఇచ్చినట్టు ఆయన పోజులు కొట్టుకుంటూ ఇది చేస్తున్నాడు. ఇవన్నీ ప్రజల దృష్టికి తీసుకుపోయి ఎండగట్టే దానికోసం జనసేన కానీ తెలుగుదేశం కానీ ఈరోజు ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిన తర్వాత ప్రతినిత్యం జనాల్లో ఉండి మా పార్టీ ప్రోగ్రాం ఏంది, మనం రేపు జనసేన తెలుగుదేశం ఇద్దరం గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత మనం చేయబోయే నినాదాలు ఏమైతే ఉన్నాయో సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని అవన్నీ జనాల్లోకి తీసుకుపోతాము. డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేసి నెక్స్ట్ ఈ 2 నెలల్లో జరగబోయే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకునే బాధ్యత ఇద్దరు నాయకుల మీద ఉంది, జనసేన మీద కానీ తెలుగుదేశం మీద కానీ. అదేవిధంగా.